ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఎస్ఎస్ మీడియాకు స్వాగతం.
స్వామి వివేకానంద 163వ జయంతి సందర్భంగా స్థానిక వివేకానంద నగర్ కాలనీలో గల శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవాలయం ఉన్నటువంటి వివేకానంద విగ్రహానికి ఇక్కడ పెద్ద ఎత్తున కూడా ఈ యొక్క జయంతి ఉత్సవాలు నిర్వహించడం జరిగింది. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా ఈ జయంతిని చేసుకున్నాము. ఏదైతే వివేకానందుని ఆశయాలు ఉన్నాయో ప్రతి ఒక్క యువత కూడా ఆచరణలు చేయాలని చెప్పేసి, దేశాన్ని యువత మేలుకో దేశాన్ని ఏలుకో అనే నినాదంతో ప్రతి ఒక్క యువత కూడా పనిచేయాలని చెప్పేసి, చికాగో మహానగరంలో జరిగినటువంటి సర్వమత సమ్మేళనంలో అమెరికన్ సోదరి సోదరీమణులు అనగానే యావత్ ప్రపంచం కూడా హర్షధ్వానాలు తెలియజేయడం జరిగింది. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా స్వామి వివేకానంద ఆశయాలు అడుగుజాడలు నడవాలని చెప్పేసి మరొక మారు ప్రతి ఒక్కరికి పేరు పేరున స్వామి వివేకానంద జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
163వ వివేకానంద జయంతి ఉత్సవాల సందర్భంగా ఈరోజు స్థానిక నల్గొండపట్నంలోని వివేకానంద నగర్లో సీతారామాంజనేయ స్వామి దేవాలయం పక్కన ఉన్నటువంటి వివేకానంద దగ్గర పూలమాలలు వేసి పెద్దగా ఘనంగా నిర్వహించారు. ఇతరులపై ఆధారపడే బాల్యం నుంచి యువత స్వతంత్రంగా తను నిర్ణయాలు తీసుకునే స్థాయికి ఎదగాలని వివేకానందుని చెప్పిన విధంగా యువత దేశానికి వెన్నెముక, వారిలో బలాన్ని, ధైర్యాన్ని, ఆత్మస్థైర్యాన్ని నింపాలనే విధంగా వివేకానందుని చెప్పినటువంటి మాటల్ని అందరూ కూడా యువత స్ఫూర్తిగా తీసుకొని ముందుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.